హాయ్, ఈరోజు మనము Rec seven zero nine అంటే ఏంటో తెలుసుకుందాం. మనం కెమెరా షూట్ చేసేటప్పుడు, ఆ తర్వాత మెనూలో సెటప్ చేసేటప్పుడు, పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు, డెలివరీ అప్పుడు అప్పుడు ఎప్పుడు కూడా మనకు ఇది వినిపిస్తూ ఉంటుంది, Rec seven zero nine, Rec seven zero nine అని. అసలు Rec seven zero nine అంటే ఏంటి, దాని అది ఎలా మనం అర్థం చేసుకోవాలి? Yeah, this is Rambabu Dhanisetty. I'm a photographer, editor and educator as well as master of Canon India. దాదాపు ఎడ్యుకేషన్లో ట్వంటీ ఇయర్స్గా ఉన్నాను. I teach editing, visual effects and as well as a colour. మన ఇన్స్టిట్యూట్లో ఇప్పుడు Color grading, ఎడిటింగ్ ట్రైనింగ్ నడుస్తూ ఉంది. సో ఎవరైతే కలర్ మీద ఇంట్రెస్ట్ ఉంటారో, like color grading, DaVinci as well as Lightroom మీద ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి కోర్స్ చేయొచ్చు. ఇక్కడ మనం ఒక పిక్చర్ చూస్తున్నాం. ఇదేంటంటే ఒక విజువల్ స్పెక్ట్రమ్ అనమాట. విజువల్ స్పెక్ట్రంలో మనకు ఈ చిన్న ఏరియా ఏదైతే ఉందో ఈ చిన్న ఏరియా మట్టుకి మనం చూడగలుగుతాం. అంటే ఇంత పెద్ద స్పెక్ట్రంలో మనం చూడగలిగే కలర్స్ ఇంతే, మిగతావి మనం చూడం. ఇప్పుడు పర్పుల్, ఇక్కడ పర్పుల్ ఉంది కదా, ఇది వైలెట్. ఈ వైలెట్ కన్నా ఇది పర్పుల్, ఇది వైలెట్. వైలెట్ కన్నా ముందుండేది అల్ట్రా వైలెట్ అంటాం. ఎందుకు అల్ట్రా వైలెట్ అని పేరు వచ్చిందో. అలాగే రెడ్ తర్వాత ఉండేది మనం ఇన్ఫ్రా రెడ్ అని పిలుస్తాం. ఇన్ఫ్రారెడ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, మనకు రిమోట్లో బల్బు ఉంటుంది, ముందు ఒక బల్బు మనం ప్రెస్ చేసినప్పుడు మనకు లైట్ వెళ్ళినట్టు కనపడదు, కానీ మనకు అక్కడ టీవీలో ఛానల్ మారడం, సౌండ్ పెరగడం, ఇవన్నీ డేటా వెళ్తూ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ వెళ్తూ ఉంటుంది. సో అది మన కంటికి కనపడదు. అలాగే రేడియో వేవ్స్ కనపడవు, ఎక్స్రేస్ కనపడవు. సో ఈ ఈ విజిబుల్ స్పెక్ట్రమ్ ఏదైతే ఉందో ఇదే మనం చూసే కలర్స్. దీంతోనే మనం ఎవ్రీడే వర్క్ చేస్తాం అనమాట. దీన్ని మనం సిఐఈ చార్ట్ అని అంటాం. ఈ చార్ట్ ఏంటంటే మనకు ఇందాక మనం స్పెక్ట్రంలో చూసినటువంటి ఆ కలర్స్ ఎక్స్వై స్పేస్లో మనం పెట్టినప్పుడు ఆ చార్ట్ యొక్క షేపు అలా తయారవుతుంది. ఈ చుట్టుపక్కల ఈ మొత్తం ఈ చార్ట్లో ఈ కలర్స్ అన్నీ కూడా మనం కళ్ళతో చూడగలుగుతాం, కానీ మన కెమెరా మటుకు ఈ ట్రయాంగిల్లో ఉన్నటువంటి కలర్నే పట్టుకుంటుంది. ఎప్పుడు అది Rec seven zero నైన్లో ఉన్నప్పుడు మట్టుకే. దీని అవతల ఏది ఉన్నా కూడా కలర్ దాన్ని అది తీసుకోదు. అందుకే మనం కళ్ళతో చూసిన చాలా కలర్స్ మనకు కెమెరాలో క్యాప్చర్ కావు. అయితే ఇప్పుడు ఈ కలర్స్ని ఎందుకు క్యాప్చర్ చేసుకోవాలి, మిగతాది పెద్దది తయారు చేయొచ్చు కదా అని మనం మాట్లాడుకున్నప్పుడు మనం ఒక చిన్న విషయం మాట్లాడుకోవాలి. కలర్ లాంగ్వేజ్ ఒకటి ఉంటుందన్నమాట. కలర్ లాంగ్వేజ్ లైక్ తెలుగు వాడు తెలుగు మాట్లాడుకుంటే అర్థమవుతుంది, ఫ్రెంచ్ వాడు ఫ్రెంచ్ మాట్లాడుకుంటే అర్థమవుతుంది, తెలుగు వాడు ఫ్రెంచ్ వాడు కలిసి మాట్లాడితే ఏమీ అర్థం కాదు. సో ఒక అక్వైర్ అక్వైర్ చేసినటువంటి కెమెరా నెక్స్ట్ ఫైనల్ డిస్ప్లేలోకి వెళ్తుంది కాబట్టి రెండిటికి ఒక కామన్ లాంగ్వేజ్ మనం క్రియేట్ చేయాలి. ఆ కామన్ లాంగ్వేజ్ ఏంటంటే ఈ Rec seven zero nine ఇట్లాంటి కలర్ స్పేస్ల గురించి మనం మాట్లాడతాం. ఎందుకు అంటే నీ మానిటర్ ఇవన్నీ కలర్లు చూపించేంత మానిటర్ని కానీ తయారు చేయాలంటే మినిమమ్ నువ్వు ఒక కోటి రూపాయలు పెడితే కానీ ఆ మానిటర్ తయారు కాదు. ఆల్రెడీ ఇప్పుడు రెక్ ట్వంటీ ట్వంటీ దీనికన్నా కొంచెం పెద్ద మానిటర్ మనం కొనాలంటేనే పాతిక లక్షల పైన ఉంది, thirty two inches. Okay, Rec twenty twenty monitor affordable రేటులో మనకు ఒక కలరు ఓకే ఇది చూడడానికి బాగుంటుంది అనేటటువంటి తయారు చేయాలంటే ఎలా ఎన్ని కలర్స్ మనం చూపిస్తే బాగుంటుంది అని అంటే ఇన్ని కలర్స్ చూపిస్తే బాగుంటుందని చెప్పి సెట్ చేస్తారన్నమాట. ఇది ఎవరు చేస్తారు? ఐటీయు వాళ్ళు. ఐటీయు అంటాం, ఇంటర్నేషనల్ టెలికమ్యూనికేషన్ యూనియన్ వాళ్ళు. వీళ్ళు సెటప్ చేస్తారు ఇన్ని కలర్స్ ఉంటే టీవీలో చూడడానికి బాగుంటుంది అని. సో ఈ టీవీలో చూడడానికి బాగున్నప్పుడు టీవీలన్నీ కూడా వీ దీని బేస్ మీద తయారవుతాయి. కనుక నువ్వు ఇంత పెద్ద కలర్ స్పేస్లో షూట్ చేసి ఇంత దానిలో నువ్వు వేస్తే కుదరదు. అందువల్ల ఏంటంటే ఈ ఎంతైతే కలర్స్ నువ్వు షూట్ చేస్తావో అంతే కలర్ దానికి పోగలిగితే, అదే లాంగ్వేజ్ అది మాట్లాడుకోగలిగితే, ఎస్ ఈ పిక్సెల్ ఇక్కడ పెట్టా, ఈ పిక్సెల్ కలర్ ఇంత ప్రొజెక్ట్ చేయాలి, ఈ పిక్సెల్ కలర్ ఇంత ప్రొజెక్ట్ చేయాలని తెలుస్తుంది. దీని వెనకాల ఇంకా ఉంటుంది, ఈ ఈ క్లాస్లో అంత వెళ్ళట్లేదు నేను. సో అందుకని ఏంటంటే Rec seven zero nine is ఒక లాంగ్వేజ్, ఒక కలర్ స్పేస్ అనమాట. ఇక్కడి నుంచి మనం టీవీతో డిస్ప్లేతో మాట్లాడేటువంటి ఒక ఇదనమాట. అయితే కెమెరాలో ఇప్పుడు వస్తున్నటువంటి న్యూ కెమెరాలో క్యానన్లో ఉన్నటువంటి ఆర్ ఎయిట్ కానీ ఆర్ ఫైవ్ కానీ ఆర్ సిక్స్లో కానీ ఇప్పటికే రెక్ ట్వంటీ ట్వంటీ మోడ్ వచ్చింది. రెక్ ట్వంటీ ట్వంటీ అనేది ఏంటంటే Rec seven zero nine కన్నా పెద్ద కలర్ స్పేస్ అనమాట. దానిలో కూడా మనం షూట్ చేయొచ్చు. ఎప్పుడైతే మీరు హెచ్డిఆర్ చేయాలనుకుంటున్నారో, లేకపోతే ఎయిట్ కేకి ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నారో, ఇట్లాంటి టైంలో మనకు ఆర్ ఫైవ్లో కూడా ఉంది, ఆర్ ఫైవ్ టూలో కూడా ఉంది అది కలర్. కానీ ప్రస్తుతం ఏంటంటే overall ninety percent people uses Rec seven zero nine. Okay, ఈ Rec seven zero nine మనకు ఇంకొంచెం డీపర్గా డావిన్సీ రిజాల్వ్లో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం డావిన్సీ రిజాల్వ్ సాఫ్ట్వేర్లో ఉన్నాం. ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే ఈ ఏదైతే ఈ ఫుటేజ్ ఏదైతే నాకు కనిపిస్తుందో ఈ ఫుటేజ్ నేను క్యానన్ are ఎయిట్లో షూట్ చేశాను. క్యానన్ సినీగామెట్ సీలాక్ త్రీలో ఇది షూట్ చేయడం జరిగింది. సో దీన్ని ఇప్పుడు మనం Rec seven zero నైన్కి మారుద్దాం. ఇప్పుడు మనం ఈ స్పేస్ Rec seven zero నైన్లోనే ఉంది కదా అంటే కాదు, లాగ్లో ఉంది. లాగ్ స్పేస్ is different, మనం కరెక్ట్ చూడలేము. కనుక దీన్ని కలర్ కరెక్షన్ చేసి మనము టీవీలో ప్లే చేయాలి. మనకు లాగ్ అంటే తెలుసు. లాగ్ అంటే ఏంటి? క్రషింగ్ వైట్స్, పుషింగ్ బ్లాక్స్ అని చెప్పి. అంటే వైట్లను తగ్గించి బ్లాక్ని పెంచి కర్వ్ని తయారు చేసుకొని దానిలో ఆ ఎక్స్పోజర్ కర్వ్లో రికార్డ్ చేస్తాం. ఇప్పుడు మనం చేయబోయేది ఏంటంటే వచ్చినటువంటి ఈ ఫుటేజ్లో క్రష్ అయిపోయినాయి కాబట్టి వైట్స్ పెంచుతాను, పుష్ అయిపోయిన బ్లాక్స్ కాబట్టి క్రష్ చేస్తాను. సో నేను ఇందులోకి వెళ్ళి నేను వైట్ని పెంచుతాను, అదేవిధంగా బ్లాక్స్ని తగ్గిస్తాను. తగ్గించినప్పుడు నాకు ఎస్ ఈ ఇమేజ్ వచ్చింది. కానీ ఇక్కడ ఒక చిన్న డాట్ ఏంటంటే కెమెరామెన్ డిపి షూట్ చేస్తున్నప్పుడు కెమెరామెన్ ఎప్పుడు కూడా ఇటువంటి ఇమేజ్ని చూడ్డాడుతున్నాం. అతను ఏం చేస్తాడంటే ఆటోమేటిక్గా క్యానన్, ఒకవేళ క్యానన్లో షూట్ చేస్తున్నాడు, క్యానన్ ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా వ్యూ మోడ్ ఒకటి ఉంటుంది అందులో. అది కానీ కానీ ఆన్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇది లట్టు వేసిన తర్వాత ఎలా ఉంటుంది, ఇది నార్మల్గా లాగ్లో కాకుండా లీనియర్ మోడ్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది అది చూపెడుతుంది అనమాట. ఇప్పుడు నేను దీన్ని రీసెట్ చేస్తున్నాను, నోట్ గ్రేడ్ ఎలా ఉంటుందని చూస్తుంది. సో ఇప్పుడు నేను దీన్ని ఒక లట్ వేస్తాను. దీనికి ఈ కలరు, ఈ టోను, ఈ బ్రైట్నెస్ మన వాళ్ళు చూస్తారనమాట, మన డిపి. సో అతను వచ్చి కూర్చోగానే ఈ కలర్ తనకి స్టార్టింగ్ పాయింట్ కనపడాలి. సో ఈ పాయింట్ కనపడాలంటే సో ఈ విధంగా లట్ వేసేసి తను మొదటి పాయింట్ స్టార్ట్ చేస్తాడు. అంటే ఇప్పుడు ఇది Rec seven zero nine లాంగ్వేజ్లోకి మారిపోయింది. ఇప్పుడు మనం దాంతో ఏం మాట్లాడుతున్నా కూడా Rec seven zero nine లెవెల్స్లోనే పనిచేస్తుంది, అంటే ఆ ట్రయాంగిల్లోనే పని చేయడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ మీరు కూడా చూడొచ్చు, నేను ఒకసారి చూపిస్తాను. ఈ నోడ్ మీద నేను ఇక బ్రైట్ చేస్తాను, ఎందుకంటే ఈ నోడ్ కేవలం లట్కే ఉపయోగించాను. ఇప్పుడు ఒకవేళ ఈ దీని తర్వాత చేయకుండా నేను దీని ముందు చేశాను అనుకోండి, సారీ దీని ముందు చేశాను అనుకోండి, ఏం జరుగుతుందంటే ఇది డైరెక్ట్ వెళ్ళి లాక్ అప్లై అవుతుంటుంది. ఇది Rec seven zero నైన్కి అప్లై కాదు, లాక్ అప్లై అవుతుంటుంది. ఇది అలాగే ఎడిట్ చేసి దీన్ని ఎక్స్పోర్ట్ చేస్తే ఈ కలర్స్ అలాగే Rec seven zero nine మానిటర్కి వెళ్ళిపోతాయి. Now coming to a glitch here. నేను ఇంత బాగా కలర్స్ చేస్తాను, ఆ కలర్స్ క్లయింట్ టీవీ మీద కనపడతాయంటే నో. ఎందుకు అంటే డైనమిక్ రేంజ్ అనేది ఒక పాయింట్ ఉంటుంది. మనము ఆల్మోస్ట్ ఆల్ ఉదాహరణకి నేను ఆర్ ఎయిట్లో షూట్ చేశాను, which is thirteen stops of dynamic range. కానీ ఇప్పుడు మీరు చూస్తుంటారు అందరిలో fifty inches fifty five inches T Vs చూస్తుంటారు. ఆ fifty inches fifty five two inches టీవీలో అంత డైనమిక్ రేంజ్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the TVs నీకు five and half stops to six stops seven stops దగ్గర ఆగిపోతాయి. ఏంది నార్మల్వి. ఎవరైతే ఎక్కువ డబ్బులు పెట్టుకుంటారో, అంటే ఒక fifty five inches same fifty thousand అది వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టుకుంటారు, దానిలో హెచ్డిఆర్ టెన్ స్టాప్ వరకు వెళ్తుంది. అలాగే శాంసంగ్లో క్యూ సిరీస్ అని ఉంటుంది, ఎల్జీలో ఇంకొక సిరీస్ ఉంటుంది. ఇవన్నీ కూడా హయ్యెస్ట్ నిట్లు ఉండేటి అనమాట. అంటే మీరు హెచ్డిఆర్ గ్రేడ్ చేసినా అందులో అద్భుతంగా కనపడుతుంది. More nits మోర్ బ్రైట్నెస్ మోర్ అద్భుతంగా కనపడుతుంది. కనుక ఏంటంటే మనం చేసిన కలర్ కరెక్షన్ అలాగే కనపడాలి అని అంటే ఆ మానిటర్ ఎలా ఉండదు, ఎన్ని స్టాప్లో ఉందనేది కూడా మనకు తెలియాలి. తెలిస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. కనుక ఆ మానిటర్ని బేస్ చేసుకొని మనం కలర్ కరెక్షన్ చేయలేం. సో మనం colour grading monitor Rec seven zero nine, ఇప్పుడు నేను ఏదైతే మానిటర్ వాడుతున్నానో ఇది కలర్ గ్రేడింగ్కి కావాల్సినటువంటి మానిటర్. మన Institute లో అన్ని ప్రొఫెషనల్ మానిటర్సే ఉన్నాయి. సో that ఆ పర్సన్ వర్క్ చేస్తున్నంతసేపు అవి ప్రొఫెషనాలిటీకి ఇది అవ్వాలని అన్ని బెంక్ వాళ్ళ ప్రొఫెషనల్ మానిటర్స్ ఎస్డబ్ల్యూ సిరీసెస్ ఉన్నాయి మన దగ్గర. సో స్టూడెంట్స్ దాని మీద వర్క్ చేస్తారు. సో నా దగ్గర ఎస్డబ్ల్యూ సిరీస్ ఉంది, ఇది నాకు రెఫరెన్స్ మానిటర్. ఈ మానిటర్ మీద నాకు పక్కా కనిపిస్తే చాలు, అవతల వాడి టీవీ ఎలా ఉన్నా కూడా నాకు అనవసరం అది. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చితే మీరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ నొక్కండి. మీ మిత్రులకి షే షేర్ చేస్తే వాళ్ళు నేర్చుకుంటారు. సో మరిన్ని వీడియోలు మీకు దగ్గర రావడానికి వీలవుతుంది, నా వీడియోస్ మీకు దగ్గర రావడానికి. Thank you, thank you so much. అదేవిధంగా మీరు ఇంకేదైనా నేర్చుకోవాలనుకుంటుంటే అది క్యానన్లో మెనూల గురించి కానీ, లేకపోతే ఆర్ ఫైవ్ are six వీటి గురించి కానీ, లేకపోతే డావిన్సీ, లైట్ రూమ్ వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను వాటి మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. Okay, thank you so much.